రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలు. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతాన్నైతే వీడియోనైతే లైక్ చేయండి అన్న. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్గా అయితే ఉంటుంది. అలాగే మరిన్ని వీడియోస్ అనేది మీ ముందుకు నన్ను తీసుకురావడం జరుగుతుందన్న. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ ఎర్రనల్లి సమస్య అనేది ఎక్కువగా ఉన్న, అలాగే మనకు వీటితో పాటు ఈ నల్ల తామర పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉన్న, ఈ మనకు మిరప పంటలో ఈ కొసులు మాడే సమస్య అనేది ఇప్పుడు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి చలి వాతావరణం వల్ల మనకు ఈ వీటి ఉధృతి కూడా ఎక్కువగా ఉంటుంది ఈ క్లైమేట్ వల్ల అయితే. సో అందుకోసం అయితే మనకు ఈ ఎర్రనల్లికి నల్ల తామర పురుగుకు వందకు వంద శాతం కంట్రోల్ చేసే బెస్ట్ మందులు అయితే ఒక మూడు కాంబినేషన్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను, డోస్తో సహా చెప్తాను, అలాగే ఎంత ధరకు మనకు మార్కెట్లో లభిస్తుందో కూడా చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే మీరు చేయాల్సింది వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూస్తే చాలు, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. సో వీడియో చూసిన తర్వాత మీకు ఇంకా ఏమైనా వాటి గురించి డౌట్స్ ఉంటే అప్పుడు అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే రిప్లై ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్క కామెంట్కి అయితే. సో ఈ ఇప్పుడు మనకు ప్రధానంగా అయితే ఎక్కువగా మంది నన్ను అడుగుతున్న సమస్య ఏంటంటే ఈ కొసలు మాడే సమస్య అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అన్న అని అంటున్నారు. సో ఈ స్టార్ట్ స్టార్టింగ్ దశలోనే ఈ ఇప్పుడు నేను చెప్పబోయే మందులు మీరు వాడుకుంటే మీకు వందకు వంద శాతం. సో మనకి ఎప్పుడైతే మనకి చిగుర్లు మాడడం, అలాగే మనకు ఈ నల్ల తామర ఎర్రనల్లి ఎక్కువగా అయితే ఈ ఆ టైంలోనే మనం ఈ ఇప్పుడు నేను చెప్పబోయే మందులు వాడుకుంటే వంద శాతం నివార నివారిస్తుంది, బెస్ట్ రిజల్ట్ ఉండే అవకాశం ఉంటుంది. అవేంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంకా ఇలాంటి వీడియోస్ అనేది మేము ఖచ్చితంగా అయితే అందజేస్తాను. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకు మిరప పంటలో ఈ ఎర్రనల్లి నల్ల తామర పురుగు సమస్యకు ఎక్కువగా ఉంటే, ఎక్కువగా ఉన్నప్పుడు లేకపోతే ఇప్పుడే మనకు స్టార్టింగ్ దశలో ఉంది అన్నప్పుడు అయితే ఈ వీటిని అయితే వాడుకోండి, మీకు వంద శాతం అయితే రిజల్ట్ ఉంటుంది, పక్క నాది అయితే గ్యారంటీ. సో అదేంటంటే మనకు ప్రధానంగా అయితే ఒక మూడు రకాల కాంబినేషన్స్ అయితే చెప్తాను. సో ఒకసారి ఒక కాంబినేషన్ వాడుకోండి. సో నెక్స్ట్ తక్కువ ధరలో దొరికే అది వాటికి సమస్యకి ఎర్రనల్లికి నల్ల తామర పురుగుకి తక్కువ ధరలో దొరికేది వాడుకోండి. ఇంకోసారి బెస్ట్ ఎక్కువ కాస్ట్లో వాడుకోండి. సో మూడు కాంబినేషన్స్ అయితే చెప్తాను. ఆ మూడిని కాంబినేషన్లో మనం స్ప్రేయింగ్స్ మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు వంద శాతం రిజల్ట్ అయితే ఉంటుందన్న. సో నేనైతే గ్యారంటీగా చెప్పగలను. అందులో వచ్చి మనకు మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ ఇండోఫిల్ కంపెనీకి చెందిన అలెక్టో అండి. సో మనకి అలెక్టోలో వచ్చి బ్రోఫ్లానిలైడ్ అనే టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది, ఇరవై శాతం ఎస్సీ రూపంలో అయితే. సో ఇది వచ్చి మనకు ఈ నల్ల తామర పురుగులు నివారించే టెక్నికల్స్లో బెస్ట్ టెక్నికల్గా అయితే దీన్ని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ అలెక్టోన్ అయితే మరి మీరు ఒక ఎకరానికి వచ్చి ఒక యాభై ఎంఎల్ అయితే డోస్ ప్రకారంగా అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఆ యాభై ఎంఎల్ డోస్ తీసుకుంటే మనం ఒక నూట ఇరవై లీటర్ల నీటిలో కలుపుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు వందకు వంద శాతం అయితే నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు దీన్ని తోట మంచిగా మనకు పూత దశలో ఉందన్నప్పుడు దీన్ని స్ప్రే చేస్తే వచ్చిన పూత మొత్తం పిందెగా మారడానికి, కాపు సెట్ అవ్వడానికి కూడా ఇది పనిచేసే అవకాశం ఉంటుంది. అలాగే మనకు నా తామర పురుగు కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు దీంతో పాటు మనకి ఇది పూత అనేది అధికంగా తీసుకువచ్చే విధంగా కూడా పనిచేస్తుంది. పురుగు సమస్య ఏదైనా మనకు కాయతొలుచు పురుగు సమస్య కానీ పురుగు సమస్యకు కూడా ఇది పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఇది మనకు దీన్ని స్ప్రే చేయడం వల్ల నాలుగు బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మనకు ప్ర ప్రధానంగా అయితే నల్ల తామర పురుగు అయితే కంట్రోల్ అవుతుంది. సో తక్కువ మోతాదులో ఉంటే వంద శాతం కంట్రోల్ అవుతుంది. సో ఎక్కువ పర్సెంటేజ్లో ఉంటే కొద్ది వరకు ఒక ఫిఫ్టీ నుంచి ఫార్టీ పర్ నైంటీ పర్సెంట్ వరకు కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో దీ దీంతో పాటు పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. పూత దశ అనేది పూత అనేది అధికంగా వచ్చి వచ్చిన పూత మాత్రం అధికంగా కాపు సెట్ అవ్వడానికి పనిచేసే వాటిలో బెస్ట్ మందుగా అయితే దీన్ని చెప్పుకోవచ్చు. అలెక్టోన్ అయితే తీసుకోండి. దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ ఇండోఫిల్ కంపెనీకి చెందిన సీజ్మేట్ అయితే వాడుకోండి. సో ఈ సీజ్మేట్ అనేది మనకు ఎర్రనల్లికి నివారించడానికి బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో ఇందులో ప్రాపర్ గేటు, హెక్సీ థయాజాక్స్ అనే రెండు టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో దీన్ని అయితే కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ అలెక్టో సీజ్మేట్ అనేది యాభై ఎంఎల్ అలెక్టో తీసుకోండి. సీజ్మేట్ అనేది మనం ఒక ఎకరానికి వచ్చి ఐదు వందల ఎంఎల్ వరకు సీజ్మేట్ అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఐదు వందల ఎంఎల్ స్ప్రేయింగ్ చేస్తే మనకు కాస్ట్ అనేది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. ఒక లీటర్ తీసుకుంటే మీరు ఒక సీజ్మేట్ అనేది ఒక లీటర్ అనేది ఒక మూడు ఎకరాల వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ అలెక్టో అనేది మనకు దాదాపుగా ఒక పదిహేడు వందలకైతే మార్కెట్లో అయితే లభించడం జరుగుతుంది. ఈ సీజ్మేట్ అనేది మనకు దాదాపుగా ఒక లీటర్ ధర వచ్చి మనకు ఒక పదహారు వందల వరకు మార్కెట్లో అయితే లభిస్తుంది. సారీ అండి, సీజ్మేట్ అనేది మనకు పదహారు వందల కాదు లీటర్ ధర వచ్చి మనకు సీజ్మేట్ వచ్చి ఒక లీటర్ రెండు వేల మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలకు లీటర్ అయితే లభిస్తుంది. సో ఒక లీటర్ తీసుకుంటే మూడు ఎకరాలకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అలెక్టో సీజ్మేట్ని అయితే వాడుకుంటే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకు ఈ ఎర్రనల్లితో పాటు తెల్లదోమ ఉంది అనుకుంటే ఈ అలెక్టో కాంబినేషన్లో అయితే దమ్ము అనేది వాడుకోండి. అందులో ఎక్సిథయాజాక్స్ అలాగే మనకు బైఫిన్త్రిన్ అనేది ఉంటుంది. సో దమ్ము అనేది కూడా మంచిగా పనిచేస్తుంది. దమ్ము అయితే రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకు ఈ అలెక్టో అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే సీజ్మేట్ కాంబినేషన్లో ఎక్స్బోనస్ అయినా కూడా తీసుకోవచ్చు. సో సేమ్ టెక్నికలే. ఇది ఎక్స్బోనస్ అనేది మనం పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ముప్పై నాలుగు ఎంఎల్ మాత్రమే వాడుకోండి. సో ఎక్స్బోనస్ అయినా వాడుకోండి, లేకపోతే ఈ జీవా గ్రో వాళ్ళది అల్టిమేర్ అయినా కూడా వాడుకోవచ్చు, లేకపోతే మనం ఈ ఇండో పిఐ వాళ్ళది బ్రోఫ్రీ అనేది కూడా వాడుకోవచ్చు. బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఎక్స్ బోనస్ మాత్రమే ముప్పై నాలుగు ముప్పై నాలుగు ఎంఎల్ అయితే వాడుకోండి. సో మీకు అలెక్టో లేకపోతే వీటిని తీసుకోండి, అలెక్టోనే ఉంటే అలెక్టో తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలెక్టో సీజ్మేట్ కాంబినేషన్లో అయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీన్ని ఒకసారి స్ప్రేయింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏదో ఒకటి మీకు తక్కువ ధరలో మందులు ఏదో ఒకటి జంప్ రోగర్ కానీ లేకపోతే ఆ విధంగా ఒక ఇది చేసిన ఒక నాలుగైదు రోజులకి ఆ జంప్ రోగర్ అలా తక్కువ ధరలో దొరికే మందులు అయితే ఒకసారి స్ప్రేయింగ్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ కాంబినేషన్లో అయితే మనము మళ్ళీ మంచి కాస్ట్లో పెట్టి ఒక బెస్ట్ మందు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. అది వచ్చి మనకు రెండో కాంబినేషన్ ఏంటంటే మనకు ఈ గ్రాసియా హనాబీ అండి. సో మనకి ఈ గ్రాసియాలో వచ్చి టెక్నికల్ ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి ఫ్లూక్సామెటామైడ్ అనే టెక్నికల్ అయితే ఇందులో గ్రాసియాలో ఉండడం జరుగుతుంది పది శాతం ఈసీ రూపంలో అయితే. సో మనకి ఫ్లూక్సామెటామైడ్ అనేది మనకు కేవలం నల్ల తామర పురుగుకు పనిచేసి మాత్రమే తయారు చేయడం జరిగింది. సో మనకి ఈ నల్ల తామర పురుగు నివారించే వాటిలో బెస్ట్ మందుగా అయితే గ్రాసియా అయితే చెప్పుకోవచ్చు. సో మీకు గ్రాసియా అలాగే దీంతో పాటు మనకు హనాబి, ఈ గోద్రేజ్ వాళ్ళది హనాబి. సో మనకు గోద్రేజ్ గ్రాసియా, గోద్రేజ్ హనాబి ఈ రెండు వచ్చి మనకు మిరప పంటలో నల్ల తామర పురుగును కంట్రోల్ చేస్తుంది, అలాగే తామర పురుగు కంట్రోల్ చేస్తుంది, పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. దీంతో పాటు మనకు పూత అనేది అధికంగా వచ్చి వచ్చిన పూత అనేది విపరీతంగా కాపు సెట్ అయ్యే విధంగా కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఈ కాంబినేషన్ అయినా కూడా వాడుకోండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకి గ్రాసియాను వచ్చి మీరు నూట అరవై ఎంఎల్ అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. హనాబీని వచ్చి రెండు వందల గ్రాములు అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఈ హనాబీ వల్ల నల్లి కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. నల్ల తామరగా అలాగే మనకు తెల్లదోమ వైరస్ సమస్యను కంట్రోల్ కట్టడి చేసే విధంగా అయితే కూడా పనిచేస్తుంది. సో ఈ గ్రాసియా అనేది మనకు దాదాపుగా ఎంత ధరకు మార్కెట్లో లభిస్తుందంటే ఒక పద్దెనిమిది వందల నుంచి పద్దెనిమిది వందల యాభై రూపాయలకు మనకు మార్కెట్లో అయితే లభించడం జరుగుతుంది. ఈ హనాబీ అనేది మనకు ఒక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయలకైతే అయితే మార్కెట్లో లభిస్తుంది. ఇది వాడడం వల్ల అయితే బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మీకు ఈ అలెక్టో సీజ్మేట్ స్ప్రే చేసిన తర్వాత ఒకసారి జంపు రోగర్ అనేది తక్కువ ధరలో స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఈ కాంబినేషన్లో అయితే గ్రాసియా హనాబీ కాంబినేషన్లో అయితే వాడుకోండి. మీకు వందకు వంద శాతం అయితే నల్ల తామర పురుగు, ఎర్రనల్లి కంట్రోల్ వచ్చి పూత ఖాతా అనేది అధికంగా వచ్చి కాపు సెట్ అవ్వడానికి వందకు వంద శాతం అయితే పనిచేస్తాయి ఇవి. తప్పకుండా అయితే వీటిని వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా వాడుకుంటే కాపు అనేది సెట్ కాకుండా ఉంటే ఈ విధంగా వాడుకోండి. ఏ విధంగా నాదైతే నేనైతే గ్యారంటీ ఇస్తాను ఈ మందుల గురించి అయితే, తప్పకుండా అయితే వాడుకోండి. సో మనకి గ్రాసియా కాకుండా మనకి ఇదే టెక్నికల్తో అనేది ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది షిన్వా కూడా దొరుకుతుంది. సో ఇందులో కూడా సేమ్ టెక్నికలే ఉంటుంది. సో మనకి షిన్వానైనా కూడా వాడుకోవచ్చు. సో మీకు గ్రాసియా అనేది అవైలబుల్గా ఉంటే గ్రాసియా వాడుకోండి, షిన్వా అనేది అవైలబుల్గా ఉంటే షిన్వా వాడుకోండి. షిన్వాలో కూడా మీరు ఈ నల్లి సమస్యకైతే ఈ హనాబీ అయినా వాడుకోవచ్చు, లేకపోతే మనకి ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది కునోచి అని దొరుకుతుంది. సో ఇందులో సై సైనోపైరోఫిన్ అనేది మనకు ఇందులో ఈ నల్లి టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ కనోచిన్ అయినా కూడా వాడుకోవచ్చు. ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది ఈ షిన్వాను అలాగే కునోచిన్ అయితే వాడుకున్నా కూడా ఈ నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకు ఈ తెల్లదోమ సమస్య ఉంది అనుకుంటే ఈ ట్రా షిన్వాలోకి మీకు హెర్క్లాస్ అయితే వాడుకోండి. ఈ దోమ సమ నల్లి సమస్య లేదు, దోమ సమస్య ఉందనుకుంటే దీని కాంబినేషన్లో అయితే ఈ షిన్వా అలాగే హెర్క్లాస్ అయితే వాడుకోండి, మనకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మీరు సమస్యను బట్టి కాంబినేషన్స్ అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఈ నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఇవి అయినా మీకు అవైలబుల్గా లేకపోతే ఈ ధనుకా వాళ్ళది లనేవో అని ఇదే టెక్నికల్తో కొత్త ప్రోడక్ట్ అయితే మనకు లభించ మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. సో ఇందులో ఫ్లూక్సమైటమైడ్ బైఫెంత్రిన్ అనేది ఉంటుంది. సో మనకి ఇది దోమ సమస్యకి అలాగే బ్లాక్ త్రిప్స్కి దీంతో పాటు మనకు పూత అధికంగా రావడానికి, కాప్ సెట్ అవ్వడానికి అయితే ఇది పనిచేస్తుంది. సో ఈ లనేవోనైనా కూడా వాడుకోండి, ఒక రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకు ఒక రెండు వేల వందకు అయితే మార్కెట్లో అయితే లభిస్తుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ ధనుకా కంపెనీకి చెందిన ఓమైట్ అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో ఈ లనేవో కాంబినేషన్లో అయితే ఓమైట్ ఒక ఐదు వందల ఎంఎల్ తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. లనేవో ఓమైట్ అనేది బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో మీకు ఈ ఓమైట్ అనేది కూడా ఒక లీటర్ వచ్చి మనకు దాదాపుగా ఒక పదమూడు వందల నుంచి పద్నాలుగు వందలకి అయితే లభిస్తుంది. సో ఒక ఐదు వందల నుంచి మనం మూడు వందల ఎంఎల్ నుంచి ఐదు వందల ఎంఎల్ వరకు ఉధృతిని బట్టి వాడుకోవచ్చు, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ మూడు కాంబినేషన్స్ వాడుకుంటే మీకు వందకు వంద శాతం అయితే చేను పొలం అనేది రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా అయితే వీటిని మార్చి మార్చి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళన్నా చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయట్లేదు, లైక్ చేయండి అన్న. నేను మీ నుంచి కోరుకున్నది లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ఇన్స్టాగ్రామ్లో కూడా షార్ట్ వీడియోలు అయితే పెడుతున్నాము, మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, HARSHA FARMING అని ఉంటుంది. సో తప్పకుండా అయితే ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి మరికొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.